శరణ్య లోపలికి వచ్చిన తర్వాత దర్శన్ కాళ్ళకి నమస్కరిస్తూ నన్ను ఆశీర్వదించండి అని చెప్పి కాళ్ళకి మొక్కుతూ ఉంటుంది. ఇకప్పుడు దర్శన్ ఒక్కసారిగా కొంగుముడిని విప్పి పడేసి ఏమని ఆశీర్వదించాలి, ప్రతి క్షణం నన్ను ఇలాగే చీట్ చేస్తూ నా జీవితాన్ని సర్వనాశనం చేయమని ఆశీర్వదించాలా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతూ నేనేం చేశానండి అని చెప్పి అంటూ ఉంటుంది. వద్దు, నువ్వు ఇంకేం మాట్లాడొద్దు, నువ్వు చేసింది తప్పు కాదు, మోసం. నీ కంటికి నేను పిచ్చోళ్ళలాగా కనిపిస్తున్నానా? నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని ఎలాగైనా ఆపండని నేను నిన్ను అడిగితే నువ్వు అలాగే అంటూ నాకు మాటిచ్చావు. కానీ చివరకు నా చేత తాళి కట్టించుకున్నావని చెప్పి దీన్నేమంటారంటూ అలా దర్శన్ శరణ్యని నిలదీస్తూ ఉంటాడు. ఇక దాంతో దర్శన్ మాటలకు శరణ్య ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.